ఉగ్రవాదుల దాడికి నిరసనగా గజ్వేల్ పట్టణంలోని హైందవులు కొవ్వొత్తుల ర్యాలీని చేపట్టారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో ఉగ్రవాదుల దాడికి నిరసనగా గజ్వేల్ పట్టణంలో హైందవ సోదరుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ నెల 9వ తేదీన వైష్ణోదేవి యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేసి పిల్లలు, స్త్రీలతో సహా 10 మందిని హతమార్చి 30 మందికి పైగా గాయపరిచారు. దీనికి నిరసనగా గజ్వేల్ పట్టణంలో పట్టణ హైందవులు స్థానిక స్వామి వివేకానంద విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు, ఇందిరా పార్కు చౌరస్తా వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సామాజిక సమరసత వేదిక తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ ఆకుల నరేష్ బాబు మాట్లాడుతూ, ప్రధానమంత్రి మోదీ మూడవసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు హిందూ భక్తులపై హత్యాకాండ జరపడం హేయమైన చర్య అని, దీనికి వారు మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
వందే చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఏ రోజైతే మన ప్రియతమ ప్రధానమంత్రి మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలోనే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు కశ్మీర్ లోపల వైష్ణోదేవి ఆలయం వెళ్తున్నటువంటి భక్తుల పైన దాడి జరిపి దాదాపు 10 మందిని పొట్టన పెట్టుకున్నారు. 30 మంది వరకు గాయపడ్డారు. మన దీనికి అంతటికీ కారణం ఏమిటంటే హిందువుల లోపల ఐకమత్యం లేదు. ఒకవైపు అక్రమ చొరబాట్లు జరుగుతున్నాయి, మరొక వైపు హిందువుల సంఖ్య తగ్గిపోతున్నది, ఇంకొక వైపు క్రైస్తవ మిషనరీలు తమ యొక్క సంఖ్య పెంచుకోవడానికి క్రైస్తవ మత మార్పిడి చేస్తున్నారు. అదేవిధంగా ఈ సంఖ్యాపరంగా ముస్లింలు తమ సంఖ్య పెంచుకుంటున్నారు. కానీ హిందువుల లోపల ఇప్పటికి కూడా చైతన్యం రాలేదు. ఈ ఎన్నికల లోపల దాదాపు 400 సీట్లు వస్తాయని మనం ఆశిస్తున్నాం. ఒకవేళ హిందువులందరూ ఓటేసి భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు కనుక కట్టబెట్టినట్టయితే వీటన్నిటికి పరిష్కారం లభించేది. మరొకసారి ఉగ్రవాద దాడికి వాళ్ళు ప్రయత్నం చేయడానికి జంకే వాళ్ళు.
కాబట్టి మన హిందువుల లోపల చైతన్యం రావాలా. హిందువులు తమ నిద్రమత్తును వీడి ఎప్పుడైతే ఈ సమాజాన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం ముందుకొస్తారో అప్పుడే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. కాబట్టి హిందువుల ఐక్యతే ఈ దేశానికి శ్రీరామ రక్ష, హిందూ జాగృతే ఈ ధర్మానికి రక్ష. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. శ్రీరామ్, వందే
वंदे मातरम, वंदे मातरम। देश की रक्षा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? वंदे वंदे वंदे।
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.